జూలై మాసంలో తులారాశి జాతకులు పరమశివుని అనుగ్రహంతో కుబేరులు కాబోతున్నారు. కానీ పరమశివుడు ఎప్పుడు నిజ రూపంలో మన జీవితంలోకి రాడు కదండి. ఒక స్త్రీ రూపంలో రాబోతున్నాడు. ఒక స్త్రీ వలనే ఇదంతా సాధ్యపడబోతుంది. ఈ రాశి జాతకులకు జూలై మాసంలో ఒక స్త్రీ వల్ల ఏం జరుగుతుంది అంటే, కొంతకాలంగా ఇబ్బందులు పడుతూ, సమస్యలు పడుతూ నలిగిపోయి ఉన్న మీకు, కష్టాలు పడుతున్న మీకు కొన్ని రకాల దారులు కనిపించబోతున్నాయి. అవి అధిక ఆదాయ మార్గాలకు సంబంధించిన దారులు కావచ్చు. మీ కష్టాల నుండి బయటకు పడేటటువంటి పడేసేటటువంటి ఒక రకమైన మంచి మార్గం, ఒక మంచి సలహా, ఒక మంచి సూచన ఆ స్త్రీ ద్వారా మీకు కలగబోతూ ఉంది. అలాగే ఈ మాసంలో అదృష్ట దేవతలాగా ఆ స్త్రీ మీ జీవితంలోకి ప్రవేశించి అన్ని విధాలుగా సాయం చేస్తుంది. ఉద్యోగాలు రావడం విషయంలో, ప్రమోషన్స్ విషయంలో, అలాగే పనిచేసే దగ్గర అన్ని రకాలుగా సహాయపడుతుంది. ఆర్థిక సమస్యల నుండి మిమ్మల్ని బయటకు తీసుకొస్తుంది. మీకు మనశ్శాంతిని, ప్రేమను పంచుతుంది. ఇంకా ఇతరత్ర ఎటువంటి సందేహాలు, సమస్యలు ఉన్నా ఒకసారి గురువు గారికి కాల్ చేయండి.